Hi viewers, welcome to filmibeat. నేను మీ అనుష. అఖిల్ అక్కినేని అంటే రాబోతున్న నెక్స్ట్ జనరేషన్స్ హీరోలో కాబోయే స్టార్ హీరో అని చెప్పి అనిపించుకున్న వారిలో అఖిల్ అక్కినేని కూడా ఒకరు. అయితే ఇది ఎప్పుడు మనం సినిమాలో ఎప్పుడైతే ఒకసారి అఖిల్ కనిపించారో అప్పుడు ఇంకా అఖిల్ నెక్స్ట్ మహేష్ బాబు అవుతాడు అంటే లుక్స్ పరంగా కూడా ఆ విధంగా టాక్ వచ్చింది. అయితే అఖిల్ ఇండస్ట్రీలోకి అడుగు పెట్టాక మాత్రం అది పూర్తిగా రివర్స్ అయిందని మనం చెప్పాలి. అఖిల్ ఇప్పటివరకు ఐదు సినిమాలు చేశారు. ఫస్ట్ సినిమా అఖిల్, తర్వాత Hello, Most Eligible Bachelor, Mister Majnu, Agent. ఈ ఐదు సినిమాలు కూడా డిజాస్టర్లే. మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ మాత్రం కొంచెం పర్వాలేదు అనిపించింది కానీ అది కూడా హిట్ కాదు. అయితే అఖిల్ సినిమాల విషయంలో ఒకటే విమర్శ ఎప్పుడు వినిపిస్తుంది, ఏంటంటే తన స్థాయికి మించి తను క్యారెక్టర్స్ ఎంచుకుంటున్నారు, స్టోరీలను ఎంచుకుంటున్నారు అనేది. ఎందుకంటే ఎవరైనా హీరో స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఏవో చిన్న చిన్నవి లవ్ స్టోరీస్ లేదంటే స్టూడెంట్ రోల్స్ ఇలాంటివి ఎంచుకుంటే బాగుంటుంది, మరి ఫస్ట్ నుంచే మాస్గా వెళ్ళిపోయారు అనేది బాగా వినిపిస్తున్న ఒక విమర్శ. అయితే మనం చూసుకుంటే ఫస్ట్ సినిమా అఖిల్ చూసుకుంటే అందులో ప్రపంచాన్ని రక్షించేంత పెద్ద క్యారెక్టర్ అఖిల్ది. చూస్తే ఏజ్ తనది అప్పటికి చాలా చిన్నది. ఇంకా ఆ తర్వాత Hello, మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ ఈ రెండు కూడా పర్వాలేదు అనిపించుకున్నాయి ఈ రెండు సినిమాలు. దానికి కారణం ఈ రెండు లవ్ స్టోరీస్ అవ్వడం వల్లే. ఇంకా మిస్టర్ మజ్ను డిజాస్టర్ అయింది మనకు తెలుసు. అయితే Agent అయితే అందులో స్టోరీనే లేదు. దీనికోసం Akhil two years body build చేయడం కానీ, ఈ సినిమాకి ఇచ్చిన హైప్ కానీ, ఈ సినిమాకి పెట్టిన బడ్జెట్ కానీ అన్నీ కూడా వేరే లెవెల్లో పెట్టేస్తారు. అంటే అఖిల్కున్న ఇమేజ్ని మించి బడ్జెట్ని లేదంటే స్టోరీ లైన్ని, హీరో క్యారెక్టరైజేషన్ని పెట్టేస్తున్న పరిస్థితి. దీనివల్ల అఖిల్ ప్రతి సినిమా కూడా డిజాస్టర్ అవుతుంది అని చెప్పి చాలామంది అంటే మూవీ విశ్లేషకులు కూడా చెప్తున్నమాట. అయితే ఇప్పుడు తాజాగా లెనిన్ గ్లిమ్స్ అయితే అఖిల్ బర్త్డే సందర్భంగా రిలీజ్ అయ్యాయి మనం చూసాం. లెనిన్ గ్లిమ్స్ చూసుకున్నా కూడా మొత్తం కూడా హీరో ఎలివేషన్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. మహాభారతం రిఫరెన్స్ కూడా మనకి స్టార్టింగ్లో చూపించారు. అయితే ఈ స్టోరీ మొత్తం మనం కొంచెం ప్రెడిక్ట్ చేయొచ్చు, ఏంటంటే ఇది ఒక లవ్ స్టోరీ అనేది మాత్రం అర్థమవుతుంది. అయితే ఇందులో అఖిల్ చాలా రా లుక్లో కనిపించారు, చాలా మాస్ లుక్లో కనిపించడం మనం చూసాం. అయితే ఏదైతే పెద్దిలో రామ్ చరణ్ కానీ, అంతకుముందు పుష్ప టూలో అల్లు అర్జున్ లుక్ కానీ ఏ విధంగా ఉంటుందో కొంచెం ఆ లుక్ని కాపీ కొట్టినట్టు అనిపించింది. అట్ the same time యాస కూడా పుష్ప టూలో లేదంటే రంగస్థలంలో, ఇప్పుడు పెద్దిలో యాస, ఇవన్నీ కూడా కంప్లీట్గా ఒక విలేజ్ బ్యాక్డ్రాప్ ఇలా తీసుకున్నారు కదా, ఇందులో కూడా యాస కూడా మార్చారు. అయితే ఈ గ్లిమ్స్ పై కూడా రకరకాల విమర్శలు వస్తున్నాయి. అంటే మళ్ళీ ముందు చేసిన తప్పే లెనిన్ విషయంలో కూడా అఖిల్ చేశాడా అని చెప్పి విమర్శలు వస్తున్నాయి. At the same time positive కూడా వస్తున్న పరిస్థితి. ఎందుకంటే చాలామంది గ్లిమ్స్ చాలా బాగున్నాయని చెప్పి కామెంట్స్ చేస్తున్నారు. అండ్ అఖిల్ లవ్ స్టోరీతో వస్తున్నాడు కాబట్టి ఈసారి ఖచ్చితంగా హిట్ కొడతాడని చెప్తున్నారు. అదే అదే కాదు, Agent ఫ్లాప్ అయిన తర్వాత కొన్ని రోజుల పాటు అఖిల్ కనిపించలేదు, ఏ స్టోరీని యాక్సెప్ట్ చేయలేదు. ఈ స్టోరీ విషయంలో, లెనిన్ స్టోరీ విషయంలో అఖిల్ పాత్ర కన్నా నాగార్జున పాత్ర ఎక్కువగా ఉందనే చెప్పాలి. నాగార్జున దగ్గరుండి స్టోరీ విని ఈ స్టోరీని యాక్సెప్ట్ చేసినట్లు తెలుస్తోంది. అలాగే మ్యూజిక్ విషయంలో కూడా తమన్ స్వరాలు అందిస్తున్నారు కాబట్టి కొంచెం హోప్స్ పెట్టుకోవచ్చు. అంతేకాదు నాగవంశీ కూడా ఒక మన సెంటిమెంట్గా చెప్పొచ్చు. ఎందుకంటే నాగవంశీ ప్రొడ్యూస్ చేస్తున్న మూవీస్ అన్నీ ఇంచుమించు ఒక మోస్తరుగా ఆడుతున్న పరిస్థితి. ఇప్పుడు Sitara Entertainments బ్యానర్పై అలాగే అన్నపూర్ణ ఇద్దరు కంబైన్డ్గా ఈ సినిమాని ప్రొడ్యూస్ చేస్తున్నారు. నాగార్జున కూడా వన్ ఆఫ్ the producers అనమాట ఈ సినిమాకి. అయితే డైరెక్టర్ మాత్రం ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అని చెప్పాలి. ఎందుకంటే మురళీ కిషోర్ అబ్బూర్ అని ఒక కొత్త డైరెక్టర్, కొత్త అంటే ఆల్రెడీ ఒక సినిమా చేశారు వినరో భాగ్యం విష్ణు కదా అని చెప్పి, ఆ సినిమా అటర్ ఫ్లాప్ మనకు తెలుసు. అయితే అలాంటి డైరెక్టర్ని పెట్టుకొని అఖిల్ అంటే ఇంత do or die project ఎందుకు చేస్తున్నారు అనేది ఒక క్వశ్చన్ మార్క్. అయితే మరి మురళీ చెప్పిన స్క్రిప్ట్ అంతగా నచ్చడానికి కారణం ఏంటో మరి తెలీదు. ఎందుకంటే గ్లిమ్స్లో మనం చూసుకుంటే లవ్ స్టోరీ అని తెలుస్తుంది, కానీ అంత మ్యాజిక్ ఏముంది ఇలాంటి డైరెక్టర్ని పెట్టుకొని అఖిల్ సినిమా తీయడానికి అనేది ఒక క్వశ్చన్ మార్క్. డైరెక్టర్ వైజ్ అయితే పూర్తిగా హోప్స్ లేవు. బట్ అఖిల్ యాక్షన్ మనకు తెలుసు, ఫస్ట్ సినిమా నుంచి ఫిఫ్త్ సినిమా వరకు ఇరగదీశాడు. యాక్షన్ వైజ్ తన మీద ఎలాంటి కంప్లైంట్స్ లేవు. చెప్పాలంటే నాగ చైతన్య కన్నా అఖిల్ యాక్షన్ చాలా చాలా బాగుంటుంది ఫస్ట్ మూవీ నుంచి చూసుకుంటే. సో అఖిల్ వైజ్ ఎలాంటి డౌట్స్ లేవు. ఒకవేళ కంటెంట్ బాగుంటే, స్క్రిప్ట్ బాగుంటే ఖచ్చితంగా అఖిల్ తన హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాడు. ఖచ్చితంగా మూవీ హిట్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. లేదు ఒకవేళ మురళీ కిషోర్ స్క్రిప్ట్ వైజ్ ఏమైనా తప్పు చేస్తే కనుక మళ్ళీ అఖిల్ మళ్ళీ ఏదైతే ప్రీవియస్ ఏవైతే పరాభవాలు ఎదుర్కొన్నాడో అదే ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. మరి చూద్దాం ఈ లెనిన్తోనైనా అఖిల్ హిట్ కొడతాడా లేదా అనేది.